హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. ఈరోజు కొంచెం స్పెషల్ కూడా ఉంది. ఏంటంటారా, ఈరోజు అయితే మేము గెట్ టుగెదరు ప్లాన్ చేసుకున్నామండి. ఈరోజైతే అమ్మాల ఊరు వెళ్ళి అక్కడి నుంచి మేము చదువుకునే స్కూల్కి వెళ్తాము. ముందుగా అయితే పూజ అయితే చేసుకున్నామండి. చేసుకున్నాక టిఫిన్ అది చేసి అప్పుడు బయలుదేరుతాం అనమాట. ఇక్కడ పూజ చేసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే అయిపోయాక అప్పుడు ఈరోజు సింపుల్గా మనకి టిఫిన్లో సింపుల్గా ఇది ఏంటంటే ఉప్మానే కదా, అందు గురించి ఉప్మా అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పెద్ద ప్రాసెస్ పెట్టుకోకుండా సామాన్లు అవి ఎక్కువ వండుకుంటుంటాయి కదా, అందు గురించి అయితే ఉప్మా చేసేస్తానమాట. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇదిగోండి, ఉప్మాకు కావాల్సినవి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, అల్లం, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత ఇప్పుడైతే బ్యాన్సీ రవ్వ ఉంటుంది కదండి, పెద్ద రవ్వ, అదైతే వేపుకుంటున్నాను. నాకైతే ఎగిపోయిందండి, అది సైడ్ని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా ఇంక వేరే పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసి పోపులు వేపుకున్నాను. తర్వాత శనగ పలుకులు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్నాం కదా సామాన్లు, ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నాను, కూరగాయలు నేను. పొటాటో నచ్చితే అది కూడా వేసుకోవచ్చండి, మా వాళ్ళు తినరు, అందు గురించి పొటాటో అయితే వేయలేదనమాట. మొత్తం అన్నీ వేగిపోయాక గ్లాస్కి 2.5 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నానండి. కొంచెం మెత్తగా ఉడికితే బాగుంటుంది కదా, అందు గురించి అయితే 2.5 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కల్లుప్పు వాడుతున్నానండి ఈ మధ్య, ఆ ఉప్పు అయితే వేసుకున్నాను. టేస్ట్కి సరిపడినంత చూసి వేసుకోండి. ఇలా ఎసరు కాగాక నూకేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఇది ఎక్కువ టైమే పడుతుంది అనమాట. మామూలుగా కరాచీ నూక అనుకోండి, వేసిన 5 నిమిషాలు 10 నిమిషాలుగా అయిపోద్ది. ఇదైతే అలా కాదు, కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం సేపు సిమ్లో పెట్టుకొని ఉడికించేసుకుంటున్నాను. ఒకసారి అయితే ఇలా బాగా కలుపుకోవాలండి, లేకపోతే కూరగాయలన్నీ మీదకు తేలిపోతాయి. అందు గురించి కొంచెం వాటర్ ఉన్నప్పుడే బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కూరగాయలు మొత్తం అంతా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఉడికిపోయిందండి, చూసారు కదా.
ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మా ఊళ్ళంతా ఇష్టంగా ఏం తినరు, కానీ వారానికి ఒకసారి తప్పదండి. రోజు ఇడ్లీ దోశ పూరి అంటే అవ్వదు కదా. వీక్లీ వన్స్ అయితే ఉప్మా చేస్తాను. మా ఆయనగారు అయితే పెరిగేసుకొని తింటారు, కానీ పిల్లలు అయితే మామూలుగా తినేస్తారు. వాళ్ళు ఇష్టపడేలా చేద్దామనేసి ఎన్ని రకాలుగా పొలుకులేసి అన్నీ వేసినా అంత ఇష్టంగా తినరు అనమాట. ఉప్మా ఎందుకో నచ్చదండి మా పిల్లలకి. ఇప్పుడైతే వచ్చేసామండి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని అక్కడ దించేసాము. మా ఆయనగారు అయితే నన్ను డ్రాప్ చేయడానికి వస్తున్నారనమాట. ఇదైతే చిన్నప్పుడు మేము సైకిల్ మీద వెళ్ళేవారం అండి. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు బాగా పర్లేదండి, డౌనే అనమాట, వెళ్ళిపోయారు. అటు నుంచి వచ్చేటప్పుడు మాత్రం చాలా అప్పు అండి, కొంచెం కష్టంగా ఉండేది. అందు గురించి ఇంకో రూట్ ఉందండి షార్ట్ కట్. అటువైపు అయితే గొట్లు ఉంటాయండి, పొలాలు గొట్లు ఉంటాయి కదా, ఆ గొట్లు కాసి అయితే వెళ్ళిపోయారు. వర్షాలు పడినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అయ్యేది అనమాట. అంటే బురద అయిపోతాయి కదండి, అందు గురించి ఆ గొట్లు అంటే వెళ్ళలేక ఇటు సైడ్ వచ్చేవారు అనమాట. సైకిల్ మీదేనండి, సైకిల్ మీద వెళ్ళేవారు అనమాట. మేము మొత్తంగా 9 మంది అండి మా క్లాస్మేట్స్ అందరమేను. అంటే మాకు జూనియర్లు కూడా ఉన్నారు, మా తమ్ముడాలు, తర్వాత ఇంకా మా ఊరు అమ్మాయిలు వాళ్ళు ఉండేవారు. ఇగో ఇటు నుంచి అండి వచ్చేవారు అనమాట. గొట్ల మీద అన్నాను కదా, పొలం గొట్ల మీద నుంచి అయితే అటు సైడ్ వచ్చేవారు అనమాట. ఇంకా స్కూల్కి దగ్గరికి అయితే వచ్చేసామండి. నాకు ఇద్దరు తమ్ముళ్ళు అండి, తెలుసు కదా, వాళ్ళు కూడా నా తర్వాత అనమాట. వాళ్ళు సైకిల్లే, నేను చదివిన స్కూలే వాళ్ళు చదువుకున్నారు. మేము చదువుకునేది ఎక్కడో చెప్పలేదు కదండి, ఆరిపాకండి, జడ్పీహెచ్ స్కూల్ అనమాట, హై స్కూలు ఇదే అండి. అప్పుడు ఎంట్రన్స్ అయితే ఇటు సైడ్ ఉండేది, గేట్ ఉండేదండి ఇటు. ఇప్పుడైతే మార్చేసినట్టున్నారు, ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట.
లోకల్ కాకలంటే.
మా క్లాస్ టాపర్ అండి.
మేము ఎప్పుడు వెనకాతల ఉండేవాళ్ళం.
మా ఉషా గారండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మనం కాసెట్టుకుందాం లేకపోతే వెళ్ళి చూడండి.
మా ఉషా గారండి. వాగుడికాయలో ఫస్ట్ అండి.
బాగా వీడియో తీయమన్నా.
తీయండి.
రా నువ్వురా.
నా బెస్ట్ ఫ్రెండ్ అండి.
JAYASATYA.
యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంది కాబట్టి అందరూ లైక్ షేర్ చేయండి, ఇంకా ఇంప్రూవ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Please subscribe. Okay.
కొంతసేపు అయితే ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నామండి. ఈ లోపు అయితే టీచర్స్ వచ్చారు, వాళ్ళైతే ఆహ్వానించుతున్నాం అన్నమాట. ముందెళ్ళేతనైతే ఎన్ఎస్ సార్ అండి. తర్వాత English madam, Hindi madam, Telugu madam అయితే వచ్చారనమాట.
10th వరకు కలిసి చదువుకున్నాం.
ఒకే ఊరండి, ఒకే ఇల్లు కూడా దగ్గరే.
ఒకే ఊరు, 1 నుంచి 10th వరకు.
1 to 10. Okay okay, super.
దగ్గరే.
చాలా ఇంకా తీయాలా?
తను వచ్చేసి జగది అండి. ఇంకో అమ్మాయి రావాలి, ఇంకా రాలేదండి, కొంచెం లేట్ అయింది తను. తన పేరైతే దేవి. మా ముగ్గురు అయితే ఒకే స్కూలు, చిన్నప్పటి నుంచి ఒకే ఊరు అవడం వల్ల చిన్నప్పటి నుంచి ఒకే స్కూలు, ఫస్ట్ నుంచి 10th వరకు ఒకే స్కూల్ అనమాట. తను రాలేకపోయింది, కొంచెం లేట్ అయిందనమాట. ఇప్పుడైతే టీచర్స్ సరస్వతి మాతకి అయితే దీపారాధన చేస్తున్నారండి. తినైతే మా క్లాస్ అబ్బాయి సార్ని మాట్లాడమని చెప్తున్నారనమాట. క్లాస్ రూమ్లో ఎంత అల్లరిగా ఉండేదో ఇప్పుడు కూడా అంత అల్లరిగా ఉందండి. కానీ సార్లు మాట్లాడేటప్పుడు మాత్రం పాఠాలు ఎంత నిశ్శబ్దంగా ఆలకించామో అంతే నిశ్శబ్దంగా వాళ్ళు చెప్పింది అయితే ఆలకించాం అనమాట. ఎక్కువగా మీరు కూడా పేరెంట్స్ అయ్యారు కదా, పిల్లల్ని సెల్లకు దూరంగా ఉంచండి, మంచి క్రమశిక్షణగా పెంచండి అలాగని చెప్పారు. ఇలా 2 సంవత్సరాలకు ఒకసారి అయినా కలుసుకోండి, ఇలా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోండి, అందరూ కలుసుకోండి, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి. అందరూ ఒకేలా ఉండరు కదా, ఇటు అటు అవుతూ ఉంటాయి, అప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి అలాగనేసి చెప్పారనమాట. తర్వాత ఎవరూ ఖాళీగా ఉండకండి, ఏదైనా వర్క్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది హౌస్ వైఫ్లు అయిపోయినట్టున్నారు కాబట్టి పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి అనేసి చాలా మంచి మాటలు అయితే చెప్పారండి. Telugu madam, English madam, English మేడంలు అయితే ఇద్దరండి. మేము 9thకి వెళ్ళేసరికి దీపసుందరి మేడం అయితే ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత హింశైలజ మేడం వచ్చారు. ఇప్పుడు లలిత మేడం అండి, హిందీ చెప్తారు ఈవిడ. ఈవిడైతే తెలుగు మేడం అండి. వీళ్ళందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకుముందు ఒకసారి అయితే ఏర్పాటు చేశారంట, నాకు తెలియదు అనమాట. అప్పుడైతే ఎవరికి టచ్లో లేను నేను. ఇప్పుడైతే వెళ్ళాను, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అందరినీ ఒకసారి కలుసుకోవడం వల్ల. అందరికీ అయితే తర్వాత టీచర్స్ అందరికీ సన్మానం చేసామండి.
అంటే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్కసారి కన్నట్టుగా వెళ్ళామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క. ఇప్పుడైతే మేము ఇంగ్లీష్ మేడంకి అయితే సన్మానం చేసాము మా ఊరోళ్ళందరూ నేను. అలాగా చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళందరూ ఒక్కొక్క మేడంకు ఒక్కొక్కసారి సన్మానం అయితే చేసామండి. తర్వాత భోజనాలు చేసాము. భోజనాలు అయ్యాక కొంతసేపు మేడంలు అయితే స్పీచ్ ఇచ్చారండి. తర్వాత నేనైతే వచ్చేసానండి. ఇంటి దగ్గర కొంచెం పని ఉండడం వల్ల వచ్చేసాను. మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఎంజాయ్ చేశారంట తర్వాత కూడా. ఇంకా నేనైతే ఇంటి దగ్గర పని ఉండడం వల్ల వచ్చేసాను. ఈ ఫోటో అయితే మేము 10th చదువుకున్నప్పుడు ఫోటో అండి. ఇదైతే ప్రజెంట్ ఫోటో అనమాట. అందరూ మారిపోయామండి, ఒకరినొకరు పోల్చుకోలేకపోయాం అనమాట. ఇందులోనే మా అబ్బాయిది కూడా 10th అయింది కదండి, వాళ్ళది కూడా పెడుతున్నాను. చూసారు కదా, తనే అండి మా అబ్బాయి. తనది కూడా 10th అయిపోయిందండి. వీళ్ళు ఎప్పుడు కలుస్తారో మరి తెలియదు. తనకైతే 562 మార్కులు వచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.